ఓయబ్బో, ముధోల్‌లో చీరల పండుగ పెట్టారనుకున్నాం కానీ అక్కడ చీరల కంటే ఫ్లెక్సీ ఫైట్లు ముదిరిపోయాయి. నిర్మల్ జిల్లా ముధోల్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి బీజేపీ నేతలు వచ్చారు గాని కార్యక్రమం కంటే ముందే వారి కళ్ళకి ఫ్లెక్సీ ఫోటోలే కనిపించాయి. అయ్యా, మా ఎమ్మెల్సీల ఫోటోలు ఎక్కడ? అధికారంలో ఉన్న వారికే మాత్రమే ప్లేస్ ఇస్తారా అంటూ బీజేపీ నాయకులు సతీష్ రెడ్డి సపోటోల పోతన్న ఐకేపీ సిబ్బందిపై లౌడ్ గా మండిపడ్డారు. ఫ్లెక్సీలో ఉన్నది ఒక ఎమ్మెల్సీ దండె విఠల్ ఫోటో మాత్రమే, అంతే. అక్కడి వాతావరణం వెంటనే హీట్ మోడ్ లోకి వెళ్లిపోయింది. బీజేపీ నేతలు ఘాటుగా ప్రోటోకాల్ మాటలకేనా మీ దగ్గర ప్రాక్టీస్ లేదండోయ్, అధికారులు కూడా ఎవరో ఒకరు మాత్రమే ముఖం మెరిపించడానికే మేకప్ మ్యాన్లా తిరుగుతున్నారని మాటలు దంచేశారు. మరోసారి ఇలాంటి ఫ్లెక్సీ పంచాయతీ చేస్తే మా ఓపిక కూడా చీర మాదిరిగా చిట్లిపోతుంది అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. చీరల పంపిణీ కోసం పెట్టిన సభ కొద్దిసేపు రాజకీయ ప్రతిపక్షాల ఫ్లెక్సీ జగడ వల్లే ఉద్రిక్తంగా మారిపోయింది.
ఆ, అట్లా కాదు సార్, మీకు ప్రోటోకాల్ అప్రూవల్ ఎవరు ఇచ్చారు?
మాకన్నా మేము కడెం ఖానాపూర్లో జరిగింది మనకంటే ముందు అక్కడ ప్రోగ్రామ్, అదే తీసుకొని మన మనుషులకి మేము పెట్టినాం అంతే.
అవును,
అవన్నీ సేమ్ ఉన్నాయి.
నేను దాని పక్కన
ఓన్లీ ఎమ్మెల్యే చైర్మన్ చేంజ్ చేసినాం అంతే, మండలు పేరు అవి.
ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు కదా, దండ విఠల్ గారు ఉన్నారు, మన ఈయన ఉన్నారు, ఆ, మన టీచర్స్ ఉన్నాడు, పట్టభద్రుల నుంచి ఉన్నారు కదా, మల్క కొమరయ్య ఉన్నాడు, మన అంజిరెడ్డి సార్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి మళ్ళీ మా ఇప్పుడు ఈ కింద చైర్మన్ సార్ తీసారు.
Double four double four
యాక్చువల్గా market committee chairman limited power తెలుసా, దీని దాకా ఉండదు.
double nine double nine seven. సరే సరే.
పంచాయతీరాజ్ యాక్ట్లో మార్కెట్ కమిటీ చైర్మన్కు ఎక్కడ ప్రోటోకాల్లో ఉండదు.
నేను రాత్రి సార్ చెప్పిన ఆ విషయం అయితే మాకు మా ప్రోటోకాల్ నేను చెప్పిన నాకు మూడు దగ్గర పని చేయాలి
మీరెవరు? నేను టూ టైమ్స్ ఇక్కడ ఎంపీటీసీ, ఓడిపోయిన ఎంపీటీసీలో సెకండ్ పొజిషన్. మీరు ఎవరు అని అనద్దు.
కాదు అన్న. నేను రాత్రి అన్ననే వరకం అవసరం నేను చెప్పిన కాదురా దాన్ని కానీ ఒక మాట చెప్తున్నా,
ఫోన్ ఫోన్కి ఇప్పుడు నెక్స్ట్ టైం వేపిస్తాం కదా ఫోన్.
ఇప్పుడు అది తీసేద్దాం మరి,
ఏమైతే లేదు మాకు.
సరే సరే ఫోన్
అది తీసేద్దాం మరి.
ఏ పేడ ఓడుస్తుందా ఓడదు
అద్దు సార్,
ఇక పోని కానీ పోతాన్నా
సరే
నెక్స్ట్ టైం
అని
అది
నెక్స్ట్ టైం చూద్దాం.
సార్కు బాగా కావాల్సిన వ్యక్తి ముదలమాట.
నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ టైం పెడతాం ఇగో మీ పని
ఇక మాకు మాకేం మీకు ఇబ్బంది పెట్టి కానీ ప్రోటోకాల్ అనేది మీరు తీసుకోండి సార్.
మేము తప్పు ఏం మాట్లాడలే.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఈ ఫోటో ఈ ఫోటో మా ఎమ్మెల్సీ గారికి పంపించిన అనుకో, ఆయన కంప్లైంట్ చేసిన అనుకో, ఆర్డీఓ నుంచి ప్రతి ఒక్కరికి ప్రాబ్లం వస్తుంది తెలుసా.
అవునవును, ఇంకోసారి మిస్టేక్ లేకుండా చూసుకుందాం.
మళ్ళా
నేను కూడా వెరిఫై చేస్తాను.
ఇప్పుడు ఇప్పుడు ఏవో నెక్స్ట్ ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే నాకు అది చెప్పు.
చెప్పు.
ఎమ్మెల్సీలు ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, వాళ్ళ ఫోటో మేము ఎందుకు చెప్తాం?
మేము ఎవరు చెప్పమన్నా, మేము ఎందుకు చెప్తాం? మేము చెప్పాము. మీ ప్రోటోకాల్ ప్రకారం
ఆర్డీఓకి పెట్టుర్రి నోటు, ఆర్డీఓకి
యాక్చువల్గా అది
పెట్టాలంటున్నాము.
నోటు పెట్టుర్రి.
అక్కడ నుండి ప్రపోజల్ వచ్చిన తర్వాతనే మనం ఏదైనా ప్రింట్ చేయించాలి, అటువంటివి ఉంటాయి.
ఇక్కడ నే నేను డిగ్రీ పూర్తి చేసిన వ్యక్తిను, నేను కూడా ఎమ్మెల్సీ ఓటేసిన నేను.
సార్ ఇప్పుడు ఏది లేకుండా కూడా పెడితే ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఏది అదే లేవు అట్లా కూడా వచ్చినాయి సార్.
ఎందుకు ఎందుకు పెట్టారు? వాళ్ళంతా పదవులు ఏమైనా గుంజుకుంటే వచ్చినాయా? ప్రజాక్షేత్రంలో గెలిచిన వాళ్ళు ఎందుకు పెట్టామనంటే అట్లా
అదే
మా కోసం నిరుద్యోగుల కోసం కొట్లాడిన వ్యక్తి.
కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు మనకు నెక్స్ట్ టైం చేద్దాం, నెక్స్ట్ టైం చేద్దాం మనం.
నెక్స్ట్ టైం చేయించండి సార్, మిస్టేక్స్ ఏం లేకుండా చూడండి.